Hi friends, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు చేయబోయే రెసిపీ అప్పటికప్పుడు చేసుకునే eggcurry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. 2 ఆనియన్స్ని తీసుకుని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 1 ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. వీటన్నిటిని కడిగి శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత అందులోకి ఒక గరిట నూనె వేసుకోండి. నూనె కాగిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు బాగా మగ్గించుకోండి. ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టేసి ఉంచండి. ఇవి వేగే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడిగి శుభ్రం చేసి పొట్టు తీసేసిన అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లిని 4-5 రెబ్బలు వేసుకోండి. 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోండి. మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. అలాగే మూత తీసి ఉల్లిపాయలని ఒకసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి. ఇందులోకి రుచికి సరిపడా అంటే 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇవి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుతూ మగ్గించుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసుకుని తక్కువగా వేసుకోండి. ఇవన్నీ కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోండి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు నచ్చిన వీడియోస్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళు వేసుకుని బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా మరిగిపోతున్నాయి. ఇప్పుడు మనకి కావాల్సిన అన్ని ఎగ్స్ని వేసుకోండి. నేను 2 ఎగ్స్తో చేస్తున్నాను కాబట్టి 2 ఎగ్స్ చేశాను. మీరు ఇంకా కావాలంటే మరిన్ని ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. ఎగ్స్ చూసారా ఇలా పొంగుతూ బయటకు వచ్చాయి. వీటిని రెండో వైపు తిప్పుకొని ఉడికించుకోండి. ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. మసాలా ఫ్లేవర్ పట్టే వరకు మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇవన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దింపేసుకోండి. ఇలా రెడీ అయిన కర్రీని సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటే చాలా ఘాటు ఘాటుగా eggcurry రెడీ అయిపోయింది. దీన్ని సింపుల్గా చేసుకోవచ్చు. అసలు వంట రాని వాళ్ళు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.